మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం, పౌష్టికాహారం, లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం తో కూడిన రిటైర్మెంట్, అంగన్వాడీలకు పెన్షన్తో కూడిన రిటైర్మెంట్, అమ్మఒడి పథకం అంగన్వాడీ పిల్లలకు, అమ్మఒడి పథకం అంగన్వాడీ పిల్లలకు, బడ్జెట్ లో ఐసిడిఎస్ కు బడ్జెట్, ఐసిడిఎస్ కు బడ్జెట్, రాజకీయ వేధింపులు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు ఇరవై ఐదు రోజులుగా సమ్మె చేస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్ కోరికలు సాధించుకోవడానికి రోడ్డు ఎక్కడం చాలా బాధాకరమైన విషయం. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలు అంగన్వాడీ వర్కర్లకి ఎలాంటి సమ్మెలు లేకుండా వారి కోరికలన్నీ నెరవేరుస్తానని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు. ఎన్నికలైన తర్వాత కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే శాలరీ పెంచాడు తప్ప మీ కనీసం న్యాయమైన కోరికలు, న్యాయమైన వేతనం ఇవ్వడంలో వైఫల్యం చెందాడు. ఇతను అన్ని వర్గాలను మోసం చేస్తున్నాడు. ఇప్పుడే మున్సిపల్ వర్కర్స్ దగ్గర మేము పరామర్శించి వచ్చాము. వారు కూడా చాలా న్యాయమైన కోరికలు. ఈరోజు అన్ని వర్గాలను దగా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం వంద రోజులు మాత్రమే అధికారంలో ఉంటాడు. ఆ తర్వాత జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మీ కోరికలన్నింటినీ తీర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వ- రాబోయే వంద రోజుల తర్వాత ప్రభుత్వంలో మీకు న్యాయమైన కోరికలు మేము తీర్చే బాధ్యతను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ముందుండి మీ సమస్యలను తీ- తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.